ఇది.
హ్మ్.
ఇందులో వచ్చిన ఒక దరిద్రం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఇంతవరకు కాలేజీలకు ఇచ్చాడు రాజశేఖర రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దాన్ని స్కూళ్ళ దశకి తెచ్చాడు.
హ్మ్.
ఎందుకని? డ్రాప్ అవుట్లు జరుగుతున్న స్కూల్ దశలో చిన్నపిల్లల టైంలో తల్లిదండ్రులు కనుక డబ్బులు కట్టలేక స్కూల్కి మానిపిచ్చేస్తే అక్కడితో అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళు వ్యవసాయ కూలీల కిందనో, ముఠా కూలీల కిందనో, అదే మన ఇవి ఉంటాయి కదా భవన నిర్మాణ కూలీల కిందనో ఇట్లాగే మిగిలిపోతారు.
హ్మ్. హ్మ్.
చాలామంది పేదలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్లో జరిగేది అదే.
అవును. అవును.
మెకానిక్ల షాపుల దగ్గర పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఎవరు ఉంటారు?
హ్మ్. అవును.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలే ఉంటారు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి ఎందుకని ఆ ఫీజు కట్టలేక ప్రభుత్వ పాఠశాల ఎందుకు చేర్పించారంటే ఆ పాఠశాలల మీద ఇంట్రెస్ట్ లేక వీళ్ళకి, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోక.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను ఏం చేశాడు? రెండు రకాల మంచి పని చేశాడు.
హ్మ్.
ఒకటి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో రెస్పాన్సిబిలిటీ.
అవును.
స్కూళ్ళల్లో పిల్లలు ఒకరోజు అటెండ్ కాకపోయినా వాలంటీర్కి కంప్లైంట్ వెళ్తుంది, వాళ్ళ ఈవెన్ వాళ్ళ తల్లిదండ్రులకి మెసేజ్ వెళ్తుంది.
తల్లిదండ్రులకి. అవును. సేల్స్.
ఒక ప్రైవేట్ స్కూల్లో ఎట్లాంటి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో అట్లాంటి రెస్పాన్సిబిలిటీ అడ్మినిస్ట్రేటివ్గా చేశాడు.
హ్మ్. హ్మ్.
నిన్న ఎక్కడో చూసా, గుంటూరు జిల్లాలోనే ఎక్కడో కలెక్టర్ గారు ఓ స్కూల్కి వెళ్ళి పత్తిపాడు దగ్గర ఎక్కడో జెడ్పీ స్కూల్కి 50 మంది పిల్లలు ఎవరు రాలేదు, ఏంటి సమాధానం అని అడిగిందంట.
హ్మ్.
హెచ్ఎం ఏం చెప్తాడు?
హ్మ్.
ఆయన వాళ్ళ ఇళ్ళకెళ్ళి వస్తాడా?
హ్మ్.
ఇదివరకైతే వాలంటీర్ని పంపించి కనుక్కునేవాడు.
హ్మ్.
ఇప్పుడు సమాధానం ఎవడు చెప్పాలి?
హ్మ్.
ఓ సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది.
హ్మ్.
అంటే ఒక జాగ్రత్తగా కట్టుకున్న ఒక సిస్టమ్ని నరికేసి ఇప్పుడేంటి రెస్పాన్సిబిలిటీ లేదు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ఇదివరకు ఆ టాయిలెట్ బాగోకపోయినా ఇంకోటి బాగోకపోయినా జవాబుదారీతనం అనేటటువంటిది వాళ్ళకే ఉంది, కాలేజీ స్కూలు టీచర్కి హెచ్ఎంకి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది తీసేశారు.
హ్మ్.
తల్లిదండ్రుల కమిటీ అంటే ఎవడు అధికార పార్టీ వాడైతే.